జిల్లా కేంద్రంలోని చింతకుంట చెరువు సమీపంలో నూట ఎనిమిది స్తంభాలతో నిర్మాణమైన సూర్య భగవాన్ ధనలక్ష్మి సహిత శ్రీ ధన్వంతరి దేవాలయంలో సప్తమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా శుక్రవారం వంద మంది మహిళలు సామూహిక కుంకుమార్చన నిర్వహించారు. ఇదిలా ఉండగా బ్రహ్మోత్సవాల్లో కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ బోగ శ్రావణి ప్రవీణ్. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొనగా విచ్చేసిన బోగ శ్రావణికి స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి ఆశీర్వచనం అందజేశారు.
అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి.
ఓం
కొద్దిగా గంధం తీసుకొని పొడి గంధం గంధం వేయండి. గంధ ద్వారా
ఈశ్వరీం సర్వభూతానాం
కుంకుమాలి లేపనం సమర్పయామి. పసుపు వేయండి.
హరిద్రాజమయా నీలం దేవీ కళ్యాణదాయిని సౌభా.
పత్ర పుష్ప అక్షతాని సమర్పయామి. నమస్కరోమి. ఒక పుష్పం తీసుకోండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పాన్ భవతి. ధూపమాగ్రాపయామి. మంగళ మంగళారతి చూపించండి. ఓం దీపానందం శుద్ధాచమనీయం సమర్పయామి. మీరు తెచ్చుకున్నటువంటి ప్రసాదం కానీ, ఏదైనా చక్కెర కానీ, ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ మీరు తెచ్చుకున్నటువంటి ప్రసాదాన్ని ఆ గణపతి రండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ. జై శ్రీమన్నారాయణ. మా Jagityal పట్టణంలో ఈ రోజున శ్రీ ధనలక్ష్మీ సమేత ధన్వంతరి సూర్యనారాయణ స్వామి యొక్క ఆలయంలో విశేషంగా సప్తమ వార్షికోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా పంచమ వార్షికోత్సవాల్లో భాగంగా ఐదు రోజుల కార్యక్రమంలో భాగంగా నిన్న స్వామివారికి వాసుదేవ పుణ్యాహవచనము, మంత్రోచ్చారణతో రక్షాబంధనము జరిగింది. ఈ రోజుగా శుక్రవారం హస్తా నక్షత్రంలో ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కోరుతూ చాలామంది మాతలు శుక్రవారాన్ని పురస్కరించుకొని లక్ష్మీ కుంకుమార్చన కార్యక్రమాన్ని ఈరోజు రెండవ రోజులో భాగంగా ఈరోజు లక్ష్మీ కుంకుమార్చన కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. ఇక మూడవ రోజున రేపు ఏకాహ్నికం అంటే శ్రీ శ్రీరామనామ జపం ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు తొమ్మిది గంటలు నిర్ణయించారు. అలాగే ఆదివారం నాడు ఆ సూర్య భగవానుడి అనుగ్రహం కోరుతూ ధనలక్ష్మి నారాయణ స్వరూపమైనటువంటి ఆ ధన్వంతరి యొక్క విశేషంగా వివాహ వేడుక ఏర్పాటు చేయబడింది. ఆ తర్వాత సోమవారం నాడు ఐదవ రోజు సందర్భంగా ఈ ఎలాంటి దోషాలు లేకుండా స్వామివారి కళ్యాణాన్ని చేసి మనకు ఎలాంటి దోషం రాకుండా ఆరోగ్య హోమం పేరిట ఆ సోమవారం నాడు పౌర్ణిమ విశేషంగా ఆ ఆరోగ్య హోమాన్ని నిర్ణయించడం జరుగుతుంది, నిర్వహించడం జరుగుతుంది. కావున విశేషంగా ఈ భక్తులందరూ కూడా వచ్చి ఆ స్వామివారి అనుగ్రహాన్ని, సూర్యుని యొక్క కృపను కోరుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
సూర్యదేవ నమో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా మాతలందరికీ శుభ శుక్రవారం. ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. రాగానే రాగానే అందరూ కూడా మంచి అష్టలక్ష్ములాగా కూర్చొని కుంకుమ పూజలు చేస్తూ ఉన్నారు. చాలా సంతోషం. అదేవిధంగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు గాను శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఈ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున గౌరవనీయులు పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మా మాతలు, మా సోదరి సోదరిమణులందరితో కలిసే అవకాశం ఒక గొప్ప సదవకాశం. అదేవిధంగా ఈ శుక్రవారం శుభ సందర్భంగా ఆ సూర్యనారాయణుని ధన్వంతరుని దర్శనం, లక్ష్మీమాత దర్శనం చేసుకునే సౌభాగ్యం నాకు దక్కింది, అంత అదృష్టం దక్కింది. చాలా సంతోషంగా ఉంది. ఏ చిన్న దైవ దర్శనం కావాలన్నా ఎన్నో జన్మల అదృష్టం ఉండాలంట. మరి ఆ అదృష్టాన్ని నాకు కల్పించిండ్రు కమిటీ మెంబర్స్. చాలా సంతోషం. మరొకసారి ధన్యవాదాలు. అదేవిధంగా ఎన్నోసార్లు నాకు రోడ్డు గురించి అడగడం జరిగింది. నేను రోడ్డు గురించి కూడా సాయశక్తులా ప్రయత్నిస్తూనే వస్తున్నాను. కానీ ఆ దైవ ఆశీర్వాద బలం నాకు ఇంకా కొంచెం మెండుగా కావాలి. ఆ దేవుడి దయ ఉంటే, ఎందుకంటే శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. మరి నారాయణుడి ఆజ్ఞ, శివాజ్ఞ, ఇద్దరు ఆజ్ఞలు కావాలి. తప్పకుండా నేను కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో పోటీ చేసే కంటే ముందు కూడా వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. స్వామి కూడా మంచి ఆశీర్వాదాలు ఇచ్చిండ్రు. అసలు గెలిచుంటే ఇప్పటికెప్పుడో అయిపోతుండే. అయినా సరే తప్పకుండా గౌరవనీయులు ఎంపీ గారు అరవింద్ అన్న గారికి తప్పకుండా మీ నివేదనని నేను తీసుకొని వెళ్తాను. అన్నగారి ద్వారా అన్నగారి ద్వారా ఈ పని చేపించే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. ఖచ్చితంగా మళ్ళీ మీ ముందుకి శుభవార్తతో వస్తానని నేను అనుకుంటున్నాను. ఆ దేవుడి ఆశీర్వాదాలు కూడా అందరికి కావాలి. మరొకసారి ఈ రోజున అదేవిధంగా శుక్రవారం పూట మరి మంచిగా ప్రతి శుక్రవారం కూడా మన Jagtial హెడ్ క్వార్టర్ అయినటువంటి మన Jagtial పట్టణంలో ధన్వంతరి సూర్యనారాయణి ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా ఎంతో నియమనిష్టలతో కుంకుమ పూజ అర్చనలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సూర్యనారాయణుడు ప్రత్యక్ష నారాయణుడు అని అంటాము మనం. ప్రత్యక్ష నారాయణుడు మనకు కనిపించే దేవుడు. మరి ఆ సూర్యనారాయణుని, ఆ ధన్వంతరిని, ఎందుకంటే మనం ఏది చేయాలన్నా మనకు సంపూర్ణ ఆరోగ్యం కలగాలి. ఆ సంపూర్ణ ఆరోగ్యాలు కలగాలంటే ఆ స్వామివారి ఆశీర్వాదాలు మెండుగా ఉండాలి. మరి ఆ సూర్యనారాయణుని, ధన్వంతరుని నారాయణుని, ఆ లక్ష్మీమాత ఆశీస్సులు సదా మీ మీద, మా మీద, మనందరి మీద, మన పట్టణం మీద ఉండి సుభిక్షంగా ఉండాలని, మాతలందరికీ సకల సౌభాగ్యాలు కలగాలని మరొక్కసారి ఆ దేవుణ్ణి, ఆ మాతను ప్రార్థిస్తూ మరొక్కసారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.